శివుడు మెచ్చిన మాసం కార్తీకం, కేశవుడు నచ్చిన మాసం కార్తీకం. శివుడు మెచ్చిన మాసం కార్తీకం, కేశవుడు నచ్చిన మాసం కార్తీకం. హరిహర ఏకోన్ముఖ మాసం కార్తీకం, ప్రకృతి పరవశించిన మాసం కార్తీకం. శివుడు మెచ్చిన మాసం కార్తీకం, కేశవుడు నచ్చిన మాసం కార్తీకం. వెలుగులకే వెలుగు వెలిగించిన ఈ దీపం, తారలనే కనుమరుగు చేసిన ఈ దీపం, భూతలమంతా ఆవరించిన ఏ దీపం, కార్తీక మాసంలో వెలిగించిన ఈ దీపం, మోక్షానికి సోపానం ఈ దీపం, మోక్షానికి సోపానం ఈ దీపం. అజ్ఞాన తిమిరాన్ని తొలగించే ఈ దీపం, విజ్ఞాన సౌరభాన్ని వెలిగించే ఈ దీపం, అద్వైత సిద్ధికి అవలీలగా చేర్చే ఈ దీపం, అమరత్వ లబ్ధిని ఆపాదించే ఈ దీపం. శివుడు మెచ్చిన మాసం కార్తీకం, కేశవుడు నచ్చిన మాసం కార్తీకం. భూమాతను తేరుగా మారిపొమ్మని ఆదేశించిన మాసం. సృష్టికర్తను సారథై పొమ్మని ఆనతిచ్చిన మాసం. సూర్యచంద్రులే రథ చక్రాలై పరుగులు తీసిన మాసం. ముక్కోటి రుద్రుడై మూకాసురుని వధించిన మాసం. కార్తీక మాసం కోర్కెలు తీర్చే మాసం. కార్తీక మాసం కోర్కెలు తీర్చే మాసం. అతివలాత్మస్థైర్యాన్ని పెంచే ఈ దీపం, ముత్తైదువుల ముచ్చట్లు ఆలకించే ఈ దీపం. ఆడపడుచుల మనోవాంఛలు తీర్చే ఈ దీపం, అనురాగపు ఆత్మీయతను పెంచే ఈ దీపం. వెలిగించిన ఈ దీపం కార్తీక మాసపు.
ఓం శ్రీమాత్రే నమః. ఇది శ్రీ మీనాక్షి సమేత అగస్తేశ్వర స్వామి వారి దేవస్థానము, వాడపల్లి కృష్ణా ముచ్చుకుంద రెండు నదుల సంగమ పవిత్ర ప్రదేశం. ఇక్కడ ఇక్కడ స్వామివారు వచ్చేసి శ్రీ మీనాక్షి సమేత అగస్తేశ్వర స్వామివారి దేవస్థానం అండి. అదే విధంగా ఈ క్షేత్రంలో లక్ష్మీ నరసింహ స్వామి వారు కూడా ఉంటారు. ఇక్కడ శివకేశవ క్షేత్రం ఇది. శివుడికి విష్ణుమూర్తికి అభేదం లేదని చెప్పేటటువంటి మాసమే ఈ కార్తీక మాసం. ఈ మాసంలో శివకేశవులు ఇద్దరు వెలిసినటువంటి ఈ క్షేత్రాన్ని సందర్శించడం ద్వారా పొద్దున్నే ఉదయాన్నే లేచి భక్తులందరూ కూడా పుణ్య నదీ తీరాలు రెండు నదులలో కలిసినటువంటి సంగమంలో స్నానం చేసి ఈ ఇద్దరు శివకేశవుల్ని కూడా దర్శనం చేసుకుని ఇక్కడ స్వామివారి దగ్గర అఖండ దీపారాధన చేసుకొని వెళ్తుంటారనమాట. ఈ క్షేత్రానికి ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా చాలా అధిక సంఖ్యలో భక్తులు అనేది రావడం జరిగింది. స్వామివారి యొక్క స్నానాలు ఆచరించుకొని నదీ తీరంలో అదే విధంగా స్వామివారిని అమ్మవారిని దర్శనం చేసుకొని ఇక్కడ ఉన్నటువంటి ఉసిరిక చెట్ల దగ్గర, మారేడు చెట్ల దగ్గర మూడు వందల అరవై ఐదు ఒత్తులతో కూడినటువంటి దీపారాధన చేయడం ద్వారా ఈ సంవత్సరంలో ప్రతి రోజు కూడా స్వామివారి దగ్గర దీపారాధన చేసినటువంటి పుణ్య ఫలితాన్ని కార్తీక మాసం ఒక్కరోజే దీపారాధన చేయడం ద్వారా ఆ భగవంతుడు భక్తులందరికీ కూడా ప్రసాదిస్తాడు. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా చాలా అధిక సంఖ్యలో అధిక సంఖ్యలో భక్తులందరూ కూడా ఇక్కడికి వేంచేసి ఆ స్వామివారిని దర్శించుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ.
ప్రజలందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. ఈరోజు వాడపల్లి శ్రీ అగస్తేశ్వర మీనాక్షి టెంపుల్ దగ్గర పోలీసు యొక్క పెద్ద ఎత్తున బందోబస్తు అనేది ఎర్లీ మార్నింగ్ నుంచి ఏర్పాటు చేస్తున్నాము. దీంట్లో మనకు ముఖ్యంగా ఇక్కడ వచ్చి వెళ్ళేదానికి ఒకటే వే ఉంటుంది కనుక ట్రాఫిక్ అనేది రెగ్యులేట్ చేస్తున్నాము. అదేవిధంగా ఘాట్ ఏదైతే నది కృష్ణా నది, మూసీ నది రెండు ఉన్నాయి కనుక, సంగమం ఉన్నాయి కనుక అక్కడ కూడా ఘాట్ దగ్గర తగ తగిన బందోబస్తు ఏవైతే నదీతగాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. భక్తులు వచ్చే భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మనకి టెంపుల్లో అదేవిధంగా ఈ వచ్చే దారిలో పెట్రోలింగ్, పబ్లిక్లో చైన్ స్నాచింగ్ జరగకుండా భక్తులు పెట్రోలింగ్ అనేది ఏర్పాటు చేస్తున్నాము. ఏదైతే ఉన్నారో భక్తులకి ఇబ్బంది కాకుండా ఉండాలనే ఉద్దేశంతో ఇవన్నీ మా ఎస్పీ సార్ యొక్క ఆదేశాల మేరకు ఇవన్నీ ఏర్పాటు చేసుకుని పకడ్బందీ బందోబస్తు ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా పోలీస్ పర్యవేక్షణలో నిర్వహిస్తాం.
అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. ఈ సంవత్సరం కార్తీక పౌర్ణమికి మేము ఇంత జనం వస్తారని ఊహించలేదు. అయినప్పటికీ పోలీసు వారు ముందుగానే వాళ్ళు గెస్ చేసి పార్కింగ్ వాహనాలు దూరం పెట్టడం జరిగింది. అదే గుడి దగ్గరికి వచ్చి ఉంటే అంతా ట్రాఫిక్ జామ్ అయిపోయి చాలా ఇబ్బంది పడేది. నరసింహ గుడి దగ్గర గౌరవ ఎమ్మెల్యే గారు బిఎల్ఆర్ గారు చేయించినటువంటి పార్కింగ్ ప్లేస్ ఏదైతే ఉందో నరసింహ గుడి పక్కన అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే రాత్రి కూడా వాళ్ళు మాల ధారణ ఇచ్చినటువంటి వాళ్ళు కానివ్వండి, మామూలు వాళ్ళు కానివ్వండి, విపరీతంగా నిద్రకి చాలా భారీ స్థాయిలో వచ్చి ఇక్కడ నిద్ర చేయడం జరిగింది. నిద్ర పొద్దున్నే లేచి రెండు నదుల సంగమం, కృష్ణా మూసీ నదుల సంగమంలో స్నానం ఆచరించి దీపాలు వెలిగించి దర్శనం చేసుకుంటా ఉన్నారు. మేము కూడా ఈ జనాన్ని దృష్టిలో పెట్టుకొని, రాత్రి నిద్ర చేసిన దృష్టిలో పెట్టుకొని తెల్లారుజామునే దేవాలయం కూడా ఓపెన్ చేయడం జరిగింది. దర్శనం నిమిత్తం ఆరు గంటలకే ఇబ్బంది లేకుండా మేము క్లీనింగ్ కూడా ఎప్పటికప్పుడు చేస్తూ ఉన్నాము. దర్శనానికి కూడా ఎటువంటి జామ్ కాకుండా ఒక సిస్టమేటిక్గా చేసుకొని లోపలికి వెళ్ళే వాళ్ళు బయటకు వచ్చే వాళ్ళకి ఒకరికొకరు సంబంధం లేకుండా ఆ రకంగా సెట్ చేయడం జరిగింది. పోలీసు వారి సహకారంతో చాలా స్మూత్గా నడుస్తుంది. మీరు చూస్తున్నారు. ఇప్పటివరకు చాలా మంది దర్శనం చేసుకున్నప్పుడు కూడా ఎక్కడ కూడా దర్శనంలో అవాంతరాలు ఏర్పడలేదు. అలాగే పారిశుద్ధ్యం కూడా మీరు చూస్తున్నారు, ఎప్పటికప్పుడు చేపిస్తా ఉన్నాం. మహిళలు కూడా పెద్ద ఎత్తున చెత్త కింద ఉచితంగా దేవాలయం ప్రాంగణంలో కూడా దీపాలు వెలిగిస్తా ఉన్నారు. అలాగే మంచినీళ్ళ ఏర్పాటు కూడా ఇరవై నాలుగు గంటలు మిషన్ భగీరథ ద్వారా ఏర్పాటు చేయడం జరిగింది. కూడా జ్వాల తోరణం ఉంటుంది. ఆ కార్యక్రమంలో కూడా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొంటారు.